Hi friends, welcome to Kowsalya Boutique. ఈరోజు వీడియోలో చెస్ట్ వచ్చేసరికి thirty four, waist twenty eight, arm hole seven and half. Measurements అయితే ఇవి. కాకపోతే చిన్న డిఫరెన్స్ ఉంది. ఏంటంటే షోల్డర్ పట్టి రెండున్నర ఇంచులు ఉండాలి. ఓకేనా? అలా ఉండాలి అన్నప్పుడు ఎలా పెట్టాలి, అసలు ఫ్రంట్ లెంత్ దీనికి కరెక్ట్గా ఎంత పెట్టాలి అనేది క్లియర్గా చెప్తాను. ఓకేనా? ఫస్ట్ ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఓపెన్స్ ఆపోజిట్ సైడ్లో ఉండాలి. ఇది ప్లెయిన్ బ్లౌజ్ పీస్లో మీటర్ క్లాత్. ఓకేనా? ఒక్కొక్కసారి ఎయిటీ పాయింట్స్ ఉన్నప్పుడు ఏంటంటే కోరా పీస్ అట్టేస్తాం, అది వేరుగా మాట్లాడుకుందాం. ఓకే, లెంత్ వచ్చేసరికి పద్నాలుగు. పద్నాలుగు అంటే దానికి ముప్పావు ఇంచి కలపాలి. పైన హాఫ్ ఇంచి, కింద పావు ఇంచు, అంటే పావు తక్కువ పదిహేను.
కింద
ఓకేనా? ఇది ఇలా కరెక్ట్గా పెట్టాలి. ఓకే, ఒక హాఫ్ ఇంచ్కి మళ్ళీ ఇక్కడ మార్చేయండి. కొంచెం దూరంలో మళ్ళీ సేమ్ ఇవే మెజర్మెంట్స్, పద్నాలుగుకి ఒక ముప్పావు ఇంచు కలపాలి. ఇలా మార్క్ చేస్తే ఏంటంటే లైన్ డ్రా చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనకు షోల్డర్ పట్టి ఎంత రావాలి, ఎప్పుడు ఏం చేస్తాం, ఆమ్ హోల్ మూడు భాగాలు చేయండి, రెండు భాగాలను పెట్టండి అంటాం. కానీ ఇక్కడ అట్లా పని చేయదు. షోల్డర్ పట్టి రెండున్నర ఇంచులు కావాలి. చూడండి, షోల్డర్ పట్టి రెండున్నర ఇంచులు అంటే హ్యాండ్ జాయింట్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ పోద్ది, మనం నెక్క తిప్పినప్పుడు ఒక పావు ఇంచు పోద్ది. ఓకేనా? మూడు పావు, మూడు పావుకి మనం ఒక రెండు పావు నెక్కకి ఇవ్వాలి. అంటే ఐదున్నర షోల్డర్ పట్టి ఉండాలి ఈ సైజుకి. ఓకేనా? మనకి ఎంత కావాలి అన్న దాన్ని బట్టి పెట్టాలన్నమాట. యాక్చువల్గా ఈ సైజుకి వచ్చేసరికి మనం ఐదే పెడతాం, కానీ ఇప్పుడు ఏంటి కస్టమర్కి రెండున్నర ఇంచులు కావాలి అన్నారు కాబట్టి ఎక్కువ పెడతాను. ఓకేనా? షోల్డర్ పట్టి ఐదున్నర పెట్టాం కదా, షోల్డర్ ఐదున్నర పెట్టాం కదా, ఆమ్ డౌన్ ఆరు పెట్టాలి. ఓకేనా? ఇదే చెస్ట్ లైన్. ఓకేనా? ఇప్పుడు ఒక లైన్ డ్రా చేయాలి. చెస్ట్ ఎంత చూడు, thirty four. Thirty four divided by four అంటే ఎంత, eight and half. Eight and half minus one అంటే seven and half. Arm hole seven and half అయినా? ఓకేనా? ఏడున్నరేనా? ఇప్పుడు చెస్ట్ థర్టీ ఫోర్ అంటే చూడు ఎనిమిదిన్నర, వన్ అండ్ హాఫ్ ఖర్చు. షోల్డర్ ఎంత పెట్టాము, ఫైవ్ అండ్ హాఫ్ పెట్టాం కదా, అదే ఫైవ్ అండ్ హాఫ్ ఇక్కడ పెట్టాలి. ఓకేనా? ఇక్కడ ఒక లైన్ కొట్టేసేయాలి. ఈ కార్నర్లో ఒకటి పావు మార్క్ చేయాలి. ఓకేనా? ఒకటి పావు మార్క్ చేసి మనం కింద లైన్కి టచ్ అవ్వాలి, సైడ్ లైన్కి టచ్ అవ్వాలి, మనం పెట్టిన ఒకటి పావుకి టచ్ అవ్వాలి. చూడు స్కేల్ ఎలా పెట్టాలి. ఒకటి పావే ఎందుకు మార్క్ చేయాలంటే నడుము సైజు చిన్న సైజు కాబట్టి ఒకటి, చెస్ట్లో ఏంటంటే ట్వంటీ ఫోర్త్ పార్ట్ వేస్తామన్నమాట. ఓకేనా? చూడు ఏడున్నర వచ్చిందా?
వచ్చింది.
Very good. అంటే ఇక్కడ హాఫ్ ఇంచ్ పోయిద్ది, మళ్ళీ హాఫ్ ఇంచ్ యాడ్ అయ్యిద్ది అనమాట కుట్టినప్పుడు. ఓకేనా? నడుము వచ్చేసరికి ఇరవై ఎనిమిది. ఇరవై ఎనిమిది అంటే వన్ పార్ట్ ఎంత, సెవెన్. ఓకేనా? One inch dots, one and half ఖర్చు. అంటే ఇరవై ఎనిమిది అంటే నాలుగు భాగాలు చేసుకోవాలి. ఏడు నాలుగు ఏళ్ళు ఇరవై ఎనిమిది, one inch dots, one and half ఖర్చు. నెక్కకు వచ్చేసరికి రెండు పావు. ఓకేనా? నెక్ విడ్త్ వచ్చేసరికి ఐదు, అంటే కింద పావు ఇంచి పైన పావు ఇంచి, ఐదున్నర మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ పైన రెండు పావు పెట్టాం కదా, ఇక్కడ రెండున్నర పెట్టాలి. ఓకే, రెండున్నర పెట్టేసి ఇలా మార్క్ చేయాలి. ఓకేనా?
ఇదన్నమాట. ఓకే, ఇలా మార్క్ చేసుకుని మార్కింగ్ మీదే కట్ చేయాలి. ఎక్స్ట్రా పార్ట్ ఏం కట్ చేయకూడదు. ఏం చేస్తున్నానంటే లైన్ ఇక్కడ ఉంది కదా అని ఇలా వెళ్ళిపోతున్నారు, అలా వెళ్ళకూడదు. ఓకేనా?
హ్మ్.
ఇలా ఉంది కదా, ఇక్కడితో ఎండ్ అయిపోవాలన్నమాట. ఓకే, ఇలా ఎండ్ అయిపోయి కొత్త వాళ్ళు అయితే ఇప్పుడు మనకి ఏంది రాదు అనుకుంటే తిప్పుకో, మనం క్లాత్ చుట్టూ తిరగడానికి చూడాలి. ఒకవేళ తిప్పుకోగలమంటే నీట్గా తిప్పుకోవాలన్నమాట. అంతేగాని ఎక్స్ట్రా ఇప్పుడు అటు ఇటు తిప్పేసామనుకో జరిగిపోతుంది క్లాత్ మొత్తం. ఓకేనా? అలా చేయకూడదు. ఇలా నీట్గా ఎన్నైనా ఇలా కట్ చేసుకోవచ్చు నీట్గా. ఓకేనా? ఇది ఇక్కడ కాట్ పెట్టేసేయాలి. ఇలా కాట్ పెట్టేసి ఇప్పుడు చూడు ఇలా ఉందా, కింద ఈ పీస్ తీసి మళ్ళీ అటాచ్ చేయాలి. ఏం చేస్తున్నారు కొంతమంది ఏంటంటే ఇలా పైకి ఫోల్డ్ చేసేస్తున్నారు. అలా వేయకూడదు, అలా వేస్తే అందంగా ఉండదు. నెక్ కూడా తీసేయాలి. ఇప్పుడు బ్యాక్ నెక్ ఎంత, పద్నాలుగులో నుంచి ఐదు ఇంచులు తీస్తే వచ్చింది బ్యాక్ నెక్, అంతేనా? నెక్ విడ్త్ అన్నదే అలా అయినా చూడొచ్చు, ఇలా అయినా చూడొచ్చు.
హ్మ్.
బ్యాక్ నెక్ ఎంత అని డౌట్ వస్తుంది. ఇప్పుడు డాట్స్ వేయాలి, ఖర్చు వదిలేసి ఫోల్డ్ చేయాలి. ఓకే, ఖర్చుతో సంబంధం లేదు, మనం ఎక్స్ట్రా మార్జిన్ ఉంచుకున్నాం, దాంతో మనకు సంబంధం లేదు. ఓకే, ఇప్పుడు ఎంత వేయాలి అంటే దీనికంటే ఒక వన్ ఇంచ్ కిందకు ఉండేటట్టు, ఒక వన్ ఇంచ్ కిందకు ఉండేటట్టు చూసుకోవాలి. నాలుగున్నర ఇంచులు లేదా నాలుగు ఇంచులైనా వేయొచ్చు. ఓకేనా? వీలు తీసుకుని వీలు మార్క్ చేసుకోవాలి. ఎందుకు సైడ్ జాయిన్ చేసేటప్పుడు మనకు కరెక్ట్గా స్టిచ్ ఎక్కడే పెడి పడిందనుకో బ్లౌజ్ అనేది వేసుకున్నప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది, షోల్డర్ అనేది జారం.
హ్మ్.
మనం ఇదంతా చూసుకున్నాంగా చంక రౌండ్ అనేది ఏడున్నరే వస్తుంది, స్టిచ్ అనేది ఇక్కడే పడిందంటే కరెక్ట్గా ఉంటుంది అనమాట, ఏ మార్పు ఉండదు. అందుకే ముందే
అక్కడ వేలు మార్క్ చేయాలి. కాట్ పెట్టిన దగ్గర వేలు మార్క్ చేయాలి.
వీళ్ళు ఇక్కడ అవసరం లేదమ్మా, ఫోల్డింగ్ ఉందిగా, చేస్తే చేయొచ్చు, లేకపోతే లేదు, ఏం కాదు.
ఆ!
సరే, అలా చేస్తే సరిపోతుంది. ఇప్పుడు హ్యాండ్ తీసుకుందాం. ఓకేనా? హ్యాండ్ తీసుకునేటప్పుడు చూడు ఇలా ఉంది కదా, డబల్ ఉంది కదా, మళ్ళీ దీన్ని ఏం చేయాలంటే డబల్ వేయాలి. హ్యాండ్స్ వచ్చేసరికి రెండు అయితే ఓకే, కానీ అంతకన్నా ఎక్కువ తీసుకున్నప్పుడు ఇలా వేస్తే లోపల లేయర్ తగ్గిపోద్ది, పై లేయర్ పెరిగిపోద్ది అనమాట. అలా వేయకూడదు. ఓకేనా?
హ్మ్.
విడివిడిగా తీసుకోవాలి. పర్లేదు, ఇప్పుడు వేద్దాం. ఓకేనా? ఇలా తీసుకోవాలి. రోజు వస్తే వచ్చిద్దిరా, ఇబ్బంది ఏమీ లేదు. పర్లేదా నీకు?
హ్మ్. పర్లేదు.
అర్థమవుతుందా బాగానే?
ఆ!
అంతే, రోజు వస్తే పెద్ద కష్టం ఏమి ఉండదు. ఓకే, ఇలా ఉంది కదా, ఒక లైన్ డ్రా చేసుకోవాలి. హ్యాండ్ లెంత్ ఎంత, ఇది మళ్ళీ ముక్క తిప్పాలి హ్యాండ్కి. హ్యాండ్ లెంత్ ఎంత, ఆరున్నర, అంతేనా?
ఆ! ఆ!
ఆరున్నరకి ముప్పావు ఇంచి కలపాలి, అంటే ఏడు పావు. పైన హ్యాండ్ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచి, కింద ఒక పావు ఇంచి. ఓకేనా? ఆమ్ డౌన్ వచ్చేసరికి మూడు మూడున్నర లేదా మూడు పావు కూడా మార్క్ చేయొచ్చు. అలాగే చెప్తాను, థర్టీ ఫోర్ అంటే పదో భాగం, త్రీ పాయింట్ ఫోర్ అంటే ఇట్లా మార్క్ చేయొచ్చు.
హ్మ్.
త్రీ పాయింట్ ఫోర్ అంటే ఒక గీత తక్కువ మూడున్నర. ఓకేనా? కొంచెం దూరంలో వచ్చేసరికి ఏడు పావు, ఇలా మార్క్ చేయొచ్చు. ఇది కరెక్ట్.
ఎవరికైనా అంతే కదా.
పదో భాగం చెస్ట్లో పదో భాగం మార్క్ చేస్తే కరెక్ట్గా హ్యాండ్ అనేది కరెక్ట్గా ఉంటుంది అనమాట. ఓకేనా?
ఉమ్.
ఒక్కొక్కసారి హ్యాండ్ మీద బేస్ అయ్యి కూడా ఉంటుంది. ఆర్మ్ హోల్ వచ్చేసరికి ఏడున్నర. చూడమ్మా, ఇలా పెట్టేసి క్రాస్కి ఇలా పెట్టాలి. వన్ అండ్ హాఫ్ ఖర్చు. హ్యాండ్ లూజ్ ఎంత? ఐదున్నర, అంతేనా?
ఉమ్.
ఐదున్నర మార్క్ చేయాలి. అంటే ఆర్మ్ హోల్ మైనస్ టూ వేస్తే హ్యాండ్ లూజ్ వస్తుంది, short hand loose. Arm hole minus two and half వేస్తే ఎల్బో హ్యాండ్ లూజ్ వస్తుంది. ఆర్మ్ హోల్ మైనస్ త్రీ వేస్తే త్రీ ఫోర్త్ హ్యాండ్ లూజ్ వస్తుంది. అంటే అలా తెలుసుకోవచ్చు మనం ఈజీగా కొంచెం. ఓకేనా? ఇక్కడ వచ్చేసరికి ఒకటి పావు మార్క్ చేయాలి. ఎందుకు ఒకటి పావు మార్క్ చేయాలంటే chest divide by twenty four వేస్తే వస్తుంది.
Chest by twenty four.
ఓకేనా? అలా నువ్వు ఖాళీగా ఉన్నప్పుడు ఎందుకు ఏంటి అనేది క్యాల్కులేట్ చేసుకుంటా ఉంటే ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఇది ఇదనమాట హ్యాండ్ తీయడం. అవునా కాదా ఒకసారి మనకు డౌట్ వచ్చిందనుకో ఇలా చెక్ చేసుకోవాలి. మన దగ్గర ఎవరు ఉండరు, మనమే ఉంటాం. అవునా కాదా చెక్ చేసుకోవాలంటే ఏడున్నర వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలి. వచ్చిందా? Very good.
ఉమ్.
ఇలా రావాలి. ఇలా వస్తేనే కరెక్ట్, భయం ఉండదు. అప్పుడు మన మీద మనకు కాన్ఫిడెంట్ వచ్చింది. ఓకేనా? నీకేమైనా ఏం కావాలని చెప్తానమ్మా, ఇది కావాలి అని చెప్పినా ఇప్పుడు ఈ బ్లౌజ్లే అని కాదు, ఏదైనా చెప్తాను. ఓకేనా? ఆఖరికి జెంట్స్ షర్ట్లు నేర్పించమన్నా జెంట్స్ ప్యాంట్ షర్ట్లు అయినా నేర్పిస్తాను, కుట్టే ఓపిక ఉండి కుట్టగలము అనుకుంటే.
ఉమ్.
ఓకే, అన్నీ ఫ్రాకులు. ఈ బ్లౌజ్ అయిపోయిన తర్వాత ఫ్రాక్ నేర్చుకున్నాం మనకు ఈజీగా వచ్చింది అనమాట. టాప్ కానీ చుడీదార్ కానీ మామూలుగా. ఎందుకంటే డ్రెస్ వస్తే బ్లౌజ్ రాదు, బ్లౌజ్ వస్తే డ్రెస్ వచ్చింది. ఎందుకంటే చిన్న చిన్న చేంజెస్ ఎక్కడ చేయాలో తెలుస్తుంది మనకి, అంతే.
ఉమ్.
ఓకేనా? ఇలా ఓపెన్ చేసేసి ఇక్కడ వన్ ఇంచ్ మార్క్ చేసి ఇక్కడ వన్ ఇంచుకి మార్క్ చేయాలి. ఓకేనా? ఇక్కడ వన్ ఇంచ్ మార్క్ చేసి ఇక్కడ నుంచి ఎంత ఉంది ఆరున్నర, ఆరున్నరలో సగం ఇట్లా పెట్టేసి ఒక హాఫ్ ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచుకి మార్క్ చేసుకున్నాం అనుకో లోతు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ఇదండి ప్లెయిన్ జాకెట్.
ఇలా ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఇది ఇలా తిప్పేసేయాలి.
ఉమ్.
ఓకే, మార్కింగ్ మీదే కట్ చేసేయాలి. ఓకేనా? మార్కింగ్ మీదే కట్ చేసేయాలి. ఇలా ఉంది కదా, ఇలా మార్కింగ్ మీదే కట్ చేసేయాలి. లోతు తీయడం ఇలా ఫ్రంట్ పార్ట్లో లోతు తీయాలి. లోతు తీయకపోతే ఏమవుతుందంటే ఉగ్గులు వస్తాయి.
చెల్లి
ఓకేనా? ఇది చూడమ్మా, ఇంటూ మార్క్ పెట్టేయాలి. ఇది రాంగ్ సైడ్ అంటే ఇది కూడా రాంగ్ సైడ్. ఓకేనా?
మీ మీద కాలం ఉంటుందా?
ఓకేనా?
చిన్న మొన్న నచ్చలేదు.
ఇలా ఇప్పుడు చూడు, ఓపెన్స్ మన వైపు వేసుకోవాలి.
పొడవు.
ఓకేనా? ఇది ఓపెన్స్ మన వైపు వేసుకోవాలి. చేసుకుని బ్యాక్ పార్ట్ తీసుకుని, బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఈ బ్యాక్ పార్ట్ తీసుకుని ఇలా వేసుకోవాలి. క్రాస్గా వేయాలి. ఓకేనా? ఇలా క్రాస్గా చూడు, ఇక్కడ చూసుకుంటే ఇక్కడ క్లాత్ లేదు అంటే అర్థం ఏంటంటే కిందకి జరుపుకోవాలి.
ఉమ్. నాకు మీకు అన్నదా? అంట.
ఓకేనా? ఇలా జరుపుకుని ఫ్రంట్కి వచ్చేసరికి చూడు ఇలా ఉంది కదా, ఫ్రంట్కి వచ్చేసరికి ఒక పావించు ఉక్సులు పట్టి కాజా పట్టికి మార్క్ చేసుకోవాలి. ఓకేనా? చూడు, పావించు ఉక్సులు పట్టి కాజా పట్టి చెస్ట్ ఎంత థర్టీ ఫోర్, థర్టీ ఫోర్ అంటే ఎంత ఎనిమిదిన్నర అంటే పావు తక్కువ తొమ్మిది ఉందా, అలా ఉండాలి. ఉందా లేదో చూసుకోవాలి. ఫ్రంట్ నెక్ వచ్చేసరికి ఎంత ఆరు పావు, అంతేనా? ఆరు పావు మార్క్ చేసుకోవాలి.
మార్క్ చేసుకున్నాం. మన దగ్గర ఆర్మ్ హోల్ స్కేల్ ఉంది కదా, ఈ స్కేల్ని ఎలా పెట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఈ సైడ్కి వచ్చేసరికి one inch one and half inch ఎక్కువ ఉండాలి. ఓకే, చంకలో వీల్ మార్క్ చేసేయాలి, చంకలో వీల్ మార్క్ చేసేయాలి. ఓకేనా? ఇది అలా ఉందా అలా కట్ చేసేయాలి మొత్తం. ఇలా కట్ చేయాలి, ఇలాగే మార్క్ చేసేయాలి, మొత్తం కట్ చేయాలి. ఇది కూడా సేమ్ అంతే. ఇప్పుడు చెస్ట్ ఎంత? Thirty four. Thirty four అంటే వన్ పార్ట్ ఎంత? ఎనిమిదిన్నర, అంతేనా?
ఉమ్.
చూడు, చెస్ట్ థర్టీ ఫోర్ అంటే వన్ పార్ట్ ఎంత? ఎనిమిదిన్నర, ఎనిమిదిన్నర, ఒకటిన్నర, రెండున్నర.
రెండున్నర.
ఓకేనా? మళ్ళీ కొంచెం దూరం ఆరుంపావు ఫ్రంట్ నెక్ పెట్టాం కదా, ఆరుంపావు దగ్గర పెట్టేసి ఎనిమిదిన్నర, ఒకటిన్నర, రెండున్నర,
ఎవరికైనా ఆ తర్వాత ఒకటిన్నర రెండు.
రెండున్నర కామన్. ఒకవేళ చెస్ట్ ఎక్కువ ఉంటే అప్పుడు మారుస్తాం, ఇలా మారుస్తాం.
చెస్ట్ ఎక్కువ ఉంటే హాఫ్ ఇంచ్ మాత్రమే పెంచుతారు కిందన.
ఓకేనా? ఇప్పుడు చెస్ట్ అంతే, ఇది సరిపోద్ది.
చెస్ట్ బాగా తక్కువ ఉంటే
లేదంటే ఉండే పెడతాం, మరి అసలు ఏమి లేకపోతే. థర్టీ ఫోర్ కదా, పదవ భాగం ఎంత? Three point four అంటే ఎంతేనా?
three point five.
దాన్ని పావించి ఉక్సులు పట్టే కాజా పట్టీకి. ఓకేనా? అంటే ఎంత? ఇలా ఒక గీత తక్కువ ఇలా పెట్టేసి సరిపోద్ది. ఇటు one point four chest divided by twelve వేస్తే ట్వంటీ ఫోర్ వేస్తే వన్ పాయింట్ ఫోర్ వస్తుంది. ఓకేనా? ఇటు వన్ పాయింట్ ఫోర్, ఇటు వన్ పాయింట్ ఫోర్. అదే మూడున్నర ఒక గీత చూడు ఇలా పెట్టేసి సేమ్ ఇక్కడ ఎంత పెట్టామో ఇక్కడ అంతే పెట్టాలి. పెట్టేసి ఒక ట్రయాంగిల్ కొట్టాలి. ఓకేనా? ఇప్పుడు దీనికి సమానంగా ఒక లైన్ కొట్టాలి. ఓకేనా? ఈ రెండింటిని సెంటర్ చేసి దీన్ని దీన్ని సెంటర్ చేసి చంకలో ఒక హాఫ్ ఇంచ్ లోతు తీయాలి. చూడండి, హాఫ్ ఇంచే తీయాలి. ఓకే, ఇలా తీయాలి, హాఫ్ ఇంచ్ లోతు తీయాలి. తీసిన తర్వాత ఈ రెండింటిని సెంటర్ చేసి చంకలో నుంచి ఒక డాట్ వేయాలి. అది ఇక్కడితో ఆపేయాలి. ఇలా ఇక్కడ ట్రయాంగిల్ ఫామ్ అవ్వాలి. ఓకే, కింద నుంచి రెండు ఇంచులు. ఓకేనా? ఇప్పుడు మన దగ్గర ఈ స్కేల్ ఉంది కదా, దీన్ని ఎలా అయిపోయింది ఫ్రంట్ పార్ట్ ఎనిమిదిన్నర, ఒకటిన్నర, రెండున్నర. ఓకేనా? అర్థమైందా? ఇప్పుడు షేప్ బెల్ట్ ఎంత తీసుకోవాలి ఏంటి అనేది చెప్తున్నాను, దీన్ని బట్టి ఎంత తీసుకోవాలనేది. ఇలా మార్కింగ్ మీదే కట్ చేయాలి. ఇలా ఉంది కదా అని ఇటు వెళ్ళకూడదు. ఇలా కాట్లు పెట్టేసేయాలి.
జాకెట్ ముక్కలు కదమ్మా.
బ్లౌజ్ పీస్లే ప్లెయిన్ బాగుంటాయి, ప్లెయిన్ చాలా బాగుంటాయి.
బాగున్నాయి కూడా, కలర్ కనిపించింది. ఇంకేం?
నేను వేసుకున్నది కానీ కలర్ పోవు, మంచి మొక్కలు. కాట్ పెట్టేసేయండి. ఓకేనా? పెట్టేసిన తర్వాత వీలు తీసుకుని వీలు మార్క్ చేసుకోవాలి. ఓకే, అలాగా చూడమ్మ. ఓకేనా? ఇది రాంగ్ సైడ్ పక్కన పెట్టాలి. బ్యాక్ పార్ట్ తీసుకుని బ్యాక్ పార్ట్ మీద పరిచి చూడండి, దీని మీద ఇది పెట్టాలి. అసలు గ్యాప్ ఎంత వచ్చింది, ఎంత వస్తే ఎంత తీసుకోవాలి అనేది చూడాలి. ఓకేనా? ఇలా పెట్టేసి చూడండి, బ్యాక్ పార్ట్కి సమానంగా పెట్టాలి. ఇక్కడ సమానంగా ఉండాలి. ఉక్సులు పట్టి కాజా పట్టికి పావించి ఉండాలి. ఫ్రంట్ పార్ట్లో లోతు తీసాం అది కనిపించాలి. ఇదంతా చూసుకుంటూ షేప్ బెల్ట్ ఎంత తీయాలి, రెండు రెండు వచ్చింది అంటే మూడున్నర తీస్తే సరిపోద్ది. ఓకేనా? లేదు మూడు అంటే ఏమి ఉండదు, మూడున్నర తీసాం ఉందా, దానికి ఇంచున్నర కలపాలి.
అక్కడ ఎంత డిస్టెన్స్ వస్తే దానికి ఒకటిన్నర.
ఓకేనా? అంటే మూడున్నర తీసుకుంటే సరిపోద్ది. లేదు మూడు పావు అయినా తీసుకోవచ్చు. నేను చెప్తాను, మూడు పావే తీద్దాం. ఎప్పుడు మూడున్నరే తీయాలి అనేం లేదు, మూడు పావు తీస్తాను. ఒక లైన్ కొట్టేసాను, కింద కూడా ఒక లైన్ కొట్టేసేయాలి. మూడు పావు చూడండి, మూడు పావు. ఓకేనా?
ఉమ్.
కొంచెం దూరంలో మళ్ళీ మూడు పావు. ఎప్పుడు ఒకేలాగా చేయాలని రూల్ ఏం లేదు. ఇప్పుడు నడుము వచ్చేసరికి ఎంత, ఇరవై ఎనిమిది.
ఉమ్.
ఇరవై ఎనిమిది అంటే ఏడైనా, దానికి హాఫ్ ఇంచ్ ఉక్సులు పట్టి కాజా పట్టి ఏడున్నర, వన్ అండ్ హాఫ్ ఖర్చు. చూడు మూడున్నర ఒక గేట్ దగ్గర చూడండి, ఇక్కడ ఉందా మూడున్నర ఒక గేట్ దగ్గర పావు దక్కు మూడు మార్క్ చేయాలి. మూడు పావు తీసుకున్నాం కదా, ఒక హాఫ్ ఇంచ్ తగ్గించేసి ఓకే ఇలా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? దీన్ని ఎలా లైన్ కొట్టాలి అంతే. షేప్ బెల్ట్ తీసుకోండి. షేప్ బెల్ట్ గ్యాప్ ఎంత వచ్చింది, ఎంత వస్తే దానికి ఎంత కలపాలి అనేది తెలియాలన్నమాట. అంతేగాని అందరికీ మూడున్నరైనా అందరికీ రెండున్నర అందరికీ మూడైనా అంటే కుదరదు అనమాట. అలా తీసుకోకూడదు. ఓకేనా? చిన్న చిన్న చేంజెస్ చేయాలి. ఇది ఇప్పుడు ఇది షేప్ బెల్ట్ పావించి ఎక్కువ ఉంచాం కదా, ఆ పావించిని అలా తీసేయండి.
ఉమ్.
ఇంక ఇలా తీయాలి, మీకు క్రాస్ ఇక్కడే తీయాలి, ఇటు ఉందా. ఇప్పుడు కాట్ పెట్టాలి, ఇది ఫ్రంట్ అని. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరిచి పక్కన పెట్టాం కదా, తీసుకుని ఓకేనా ఇలా పెట్టేసి దీనికి సమానంగా ఓకేనా? బ్యాక్ పార్ట్కి సమానమే చూడండి. ఇలా పెట్టేసి ఫ్రంట్ పార్ట్ ఎక్కడి వరకు వచ్చిందో చూసుకోవాలి. ఇక్కడ వరకు వచ్చింది. ఓకేనా? చూడమ్మా, గ్యాప్ ఇట్లా బ్యాక్ పార్ట్కి సమానంగా ఇక్కడ పెట్టాలి. ఓకేనా? ఎంతవరకు వచ్చిందో చూసుకోవాలి. ఓకే, ఇక్కడ నుంచి వన్ ఇంచ్ ఉండేటట్టు చూడాలి. ఈ ఈ మిగతా క్లాత్ తీసేయాలి. అదే మనం మూడున్నర తీసుకున్నాం అనుకోండి, ఇది పైకి వెళ్ళేది ఒక హాఫ్ ఇంచ్ వచ్చేది. మనకెందుకు అంత వద్దని చెప్పి నేను ఇలా తీసుకున్నా. అంటే మూడు పావు తీసుకోవచ్చా లేదా అని అనుకుంటారని చెప్పి తీసుకోవచ్చు అని చెప్పడానికి. ఓకే, ఇది ఎలా తీసేయాలి ఈ పీస్ని.
హ్మ్.
ఓకే, ఇది ఇప్పుడు ఏం చేద్దాం అంటే చూపిస్తాను నేను. ఇప్పుడు ఇది స్టిచ్ చేస్తాం, ఇది స్టిచ్ చేస్తాం, ఇది ఇది కలిపి ఈ రెండింటిని కలిపి ఇలా స్టిచ్ చేస్తాం. ఓకేనా?
హ్మ్.
ఇదన్నమాట. అర్థమైందా?
అర్థమైంది.
నువ్వు?